మనమైతే, మన కుటుంబాలైతే, మన పిల్లలనైతే అమ్మ వడిగట్టుకుని ముడిగట్టుకుని గుండెల్లో పెట్టేసుకుంటాం. అదే పక్కింటి వాళ్ళ సంగతి అనుకో, మిద్ది మీదకి వెళ్ళి సోపేసి ఉతికి జాడిచ్చి ఏంది ఆకాశవాణి విజయవాడ కేంద్రం <laughs> వార్తలు చదువుతారండి కొంతమంది, ఆరేస్తారండి, ఆరేస్తారు. అదే మందైతే మాట్లాడరేంటి నా బంగారు తల్లులు, అమ్మా చెప్పండి. మందైతే అసలు గుప్పుడు చప్పుడు లేకుండా, గుప్పుడు చప్పుడు లేకుండా గుండెల్లో పెట్టేసుకొని చెనక్కాయలు దీని చేతులు కడుక్కున్నట్టే. అసలు మనకి what is this వార్త, no no what is this. అదే పక్కింటోడిదైతే, ఎదురింటోడిదైతే, ముందింటోడిదైతే మనకు సరదా, జోక్ చేసుకుంటాం, టైం పాస్ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం, ఇంకా ఆ ఇంకా ఆ ఇంకా ఇంకా అంటాం. అదే అదేనండి దేవుడు ఆశించని, దేవుడు కోరుకొనని బ్రతుకు.